వేగంగా అభివృద్ధి చెందుతోందన్న కారణంతో తెలంగాణకు నిధుల్లో కోత పెట్టడం సరికాదని రాజకీయ పార్టీలు పదహారవ ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేశాయి. అరవింద్ పనగారియా నేతృత్వంలోని కమిషన్ ప్రజాభవన్లో వివిధ వర్గాలతో సమావేశాలు ఇవాళ సమావేశమైంది. స్థానిక సంస్థల ప్రతినిధులు, అధికారులు, ఎస్ఎఫ్సి, రాజకీయ పార్టీల ప్రతినిధులు సమావేశమై చర్చించారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఐదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలు, స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన నిధులు, గ్రాంట్లకు సంబంధించి సిఫార్సులపై విజ్ఞప్తులు చేశారు. తొమ్మిది జాతీయ, రాష్ట్ర పార్టీల నేతలు సమావేశమై రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు, గత ఆర్థిక సంఘాల కేటాయింపులపై జరిగిన అన్యాయాన్ని వివరించారు. ప్రగతిశీల విధానాలు అవలంబిస్తున్న తెలంగాణకు నిధులిచ్చి మరింత ప్రోత్సహించాలని కోరినట్లు నేతలు వివరించారు.
గిరిజన తాండాలకు ప్రత్యేక నిధులు ఇవ్వాలి. అది కూడా ఆ నిధులు వాళ్ళ స్థానిక అవసరాలకు తగ్గ తగ్గేటట్టుగా వాళ్ళు వాడుకునే వెసులుబాటు కూడా కల్పించాలని చెప్పి కూడా సుమారు ఐదు వందల జనాభా ఉన్నటువంటి తాండాలు కూడా గ్రామ పంచాయతీలు చేసినాం. ఆ గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ పారిశుద్ధ కార్మికులకు కానీ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి అట్లాంటి గ్రామ పంచాయతీలను మీరు వెంటనే ప్రత్యేక నిధులు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి కూడా ఈరోజు కేంద్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ని సభ్యులను కోరుతూ, కేంద్రం సూచించినటువంటి సూచిక ప్రకారం పెర్ఫార్మెన్స్ బాగున్న రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలి ప్లానింగ్ కమిషన్ చైర్మన్ గారిని కోరడం జరిగింది.
పదమూడవ ఆర్థిక సంఘంలో మన మన రాష్ట్రానికి రెండు పాయింట్ నాలుగు మూడు ఏడు శాతం ఇచ్చారు. పద్నాలుగవ ఆర్థిక సంఘానికి వచ్చేసరికి అది రెండు పాయింట్ ఒకటి మూడు మూడుకు తగ్గింది. పదిహేనవ ఆర్థిక సంఘం వచ్చేసరికి రెండు పాయింట్ ఒకటి సున్నా రెండుకు తగ్గింది. ఇప్పుడు పదహారవ ఆర్థిక సంఘం, మీరైనా మా రాష్ట్రానికి అన్యాయం చేయకండి, సమతుల్యత పాటించండి, బాగా పనిచేసే వాళ్ళను ప్రోత్సహించాలనేటువంటి విషయాన్ని పదహారవ ఆర్థిక సంఘానికి నొక్కి చెప్పాం.
ఫైనాన్స్ కమిషన్ ఇవాళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ తక్కువ ఉన్న రాష్ట్రాలకు, పేద రాష్ట్రాలకు తప్పకుండా సపోర్ట్ చేయవలసిందే అని అనుమానం లేదు. కానీ ఆదిలాబాద్ లాంటి వెనుకబడ్డ జిల్లాలు కూడా ఉన్నాయి. ఇవాళ పక్కకే ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలో కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పొందం లేకుండా ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక రకాల డిస్పారిటీస్ ఉన్నాయి. కాబట్టి ఇలా ఫైనాన్స్ కమిషన్ సొంతంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ డిస్పారిటీస్ పోవడానికి ఇలా వెనుకబడిన జిల్లాలుగా, వెనుకబడిన ప్రాంతాలుగా కొంత సహకారం అందించే అక్కర ఉందని కూడా మేము చెప్పడం జరిగింది.